మటన్ అంట, మటన్.
టీ షిగులో టీ షిగులో
మటన్ కింద పడి దొర్లావా, కింద పడి దొర్లావా?
మటన్ కర్రీ.
కెమెరా చూసాను.
Mutton curry.
ఏంట్రా?
అంటున్నావేంట్రా? ఓవర్ యాక్షన్ నోర్మోయ్.
ఫస్ట్ ఇది కనబడాలి ఈ డాస్ అని.
ఎస్ గురు, ఆకలి వేస్తుంది. ఏం తీసుకొచ్చుకుందాం?
ఊబర్ ఈట్స్లో ఆర్డర్ చేయబో, తిందాం.
మా ఏమి అంబానీ కాదు బ్రో, మా ఏమి అంబానీ కాదు బ్రో. రోజు యూబర్ ఈట్స్లో ఆర్డర్ చేసుకోవడానికి. ఏదైనా కర్రీ చేయి బ్రో, ఏదైనా కర్రీ చేయి బ్రో. వంట అండు బ్రో, నువ్వు బాగా వండుతావు కదా. ఏం తీసుకురావాలి చెప్పు, నువ్వు ప్రిపేర్ చేయి.
నాన్ వెజ్ తిందామా, వెజ్ తిందామా?
Always non veg, no fish.
అది ఓన్లీ అమ్మాయిలు వచ్చాంటావా, అమ్మాయిలు వచ్చాంటావా?
చికెన్ రోజు తింటున్నాం. సరే మటన్ తీసుకొచ్చుకుందాం.
మనకు కావాల్సింది కూడా అదేలేమ్మా.
ఇప్పుడు నేను గూగుల్ మ్యాప్స్ వాడా అంటున్నావు, నేను ఏం చేయాలని చెప్పి ఇప్పుడు నాకు అర్థమైతలేదు.
అరే నేను ఈ ఏరియాకి కొత్త.
నాకు ఎక్స్ప్లెయిన్ చేయి. ఇప్పుడు నేను స్టార్ట్ ఉన్నా, నాకు మటన్ కావాలి, ఏడికి వెళ్ళాలి?
తాజా హలాల్.
సార్ ఏంటి సార్ అది?
Tariq, sorry my bad.
Tariq.
Tariq.
ఇది రాగు.
వర్షం వచ్చింది, చలి బెట్టింగ్స్, నాకు ఓనికింగ్స్ ఎంజాయ్ లైఫ్ పండగ.
మనం తీసుకునే ల్యామ్ కదా, మిక్స్డ్ ల్యామ్.
Mixed lamb with
mutton తీసుకుందాం.
మటన్ ఉండదు గురు ఇక్కడ, ఓన్లీ ల్యామే ఉండేది.
ఇదేంటి 3 kgs for 11?
Mixed mutton.
Okay, 3 kgs తీసుకుంటే 8.99 ఇస్తాడు.
మటన్ ఆషామాషి అనుకుంటున్నా, మటన్ చేసి నాకు అర్థం కాదు.
Hello hello, 1000 subscribers, 2000 subscribers, 1 lakh subscribers.
Chandra వీడు ఓవరాక్షన్ భరించలేకపోతున్నాను రా.
కనిపించకుండా పెట్టచ్చు.
కనిపించినట్టు అన్నా. So హాయ్ గైస్,
తీసే మనిషి ఉందా? ఒక నిమిషం, క్రాస్ చెకింగ్. ఒక నిమిషం, క్రాస్ చెకింగ్.
క్రాస్ చెకింగ్ దేనికి రా? So hi guys, this is Srikar. ఇవాళ వీడు నాకు మటన్ కర్రీ ఎలా చేయాలో నేర్పిస్తుండు. యాక్చువల్లీ ఇంకే రాదనుకో.
ఏదో తేడాగా ఉందేంటి?
ఫస్ట్ థింగ్ ఏం చేయాలి? ఆనియన్స్ కట్ చేసుకోవాలి. ఆనియన్ కట్ చేసుకోవాలి. దానికన్నా ముందు కత్తి షార్ప్ ఉందా లేదో చూసుకోవాలి.
నిమ్మకాయలు బాగున్నాయి, తీసుకొచ్చిన
షాప్లో.
మనకి ఇదే మరి, ఇదే మరి.
అందుకే తెలుసుకోమంటున్నా.
ఇట్లా కట్ చేయాలి, ఇట్లా ఓపెన్ చేయాలి. ఓకే, సో
కటింగ్ నేను చేస్తా, ఇటు ఇచ్చేసి అక్కడేదో. హాయ్ అన్న, welcome welcome to on screen.
బాగానే ఎక్స్ట్రా.
అరే మొత్తం చేస్తున్నాను నేను.
స్ట్రైట్ కట్ చేయాలి, కట్ చేసుకో. స్ట్రైట్ కట్ చేయాలి. ఓకే.
ఏంది ఇంకెందుకు దాంట్లో పడే అలా కట్ చేశాను.
ఆడియన్స్ ని ఖరాబ్ చేస్తుండ్రు వీడు.
స్టార్ట్ అయిందిరా.
ఏమైంది?
కంట్లో నీళ్ళు, కంట్లో నీళ్ళు.
వస్తున్నాయా?
దాని ట్రిక్ చెప్పనా? హెల్మెట్ పెట్టుకోవాలా? అంతేగా. గాలి నోట్తో తీసుకోవాలి, ముక్త కాకుండా.
ఓకే, లెంత్లో కట్ చేయి.
దిమ్మ తిరుగుతుందిరా, దిమ్మ తిరుగుతుందిరా. Srikar, hello, this is Vijay అన్న. హాయ్ అన్న.
వేసేద్దామా?
ఏ జోక్.
I'm very wild. నేను చెప్తున్నా. దానికి వేద్దాం.
ఉల్లిపాయలు ఎంత తెలుసా? ఎందుకంటే ఉల్లిపాయలు పట్టింది కదా.
ఇదేంద్రా వ్యాపారం కొంచెం ఫుల్ బిగ్రేడ్ వేస్తున్నాడు. షిఫ్ట్ డిలీటే. అది ఉంది కదా, ఆ బౌల్ యూస్ చేయి. ఉండు, ఒక నిమిషం. అరే
కూల్ వాటర్ వదిలి, కింద పైపులు కాలిపోతాయి.
అందుకే చెప్పా నేను, చెప్పా నేను. ఏం తెలుసురా ఏం ముద్ర డాష్ అని.
అసలు బుర్రుందా నీకు తెలియదురా ఎలుము.
నువ్వు కొంచెం పక్కగా కూర్చో, నువ్వు కొంచెం పక్కగా కూర్చో.
అరే నువ్వు కొంచెం దూరం పోయి కూర్చోపో, అక్కడ కూర్చోపో.
తెలిసి చేయరా, చేయి.
అదే అంటే జోక్.
చేయరా?
మొత్తం ఇట్లా తిప్పేసరికి ఏంటంటే
ఇంకేమున్నాయి మసాలాలు? ఇంకేమున్నాయి మసాలాలు?
మసాలా ఉంది, ధనియాల పౌడర్, ఉప్పు, పసుపు, గరం మసాలా అయిపోయినట్టుంది bro.
Okay, leave it, వదిలే, సెట్ అవుతుంది దీనికి.
రే ఏం చేస్తున్నావు రా? మసాలా రా.
దీని ఏమంటారు?
అదండి.
దీని ఏమంటారు?
మటన్ అంటారు, mutton.
Tea should be roll, tea should be roll.
Mutton కింద పడి దొరలావా? కింద పడి దొరలావా?
Mutton curry.
Mutton curry.
Mutton curry.
हमारा यूट्यूब चैनल है बेटा, सर्च करके देखो।